పెద్దపల్లి జిల్లాలో సైబర్ నేరాలపై అవగాహన కోసం పెద్దపల్లి CI Anil Kumar మీడియా సమావేశం నిర్వహించారు. సైబర్ నేరగాళ్లు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలపై ఫోన్ చేసి వివరాలు అడిగి మోసం చేసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఫోన్ చేసి అడిగే వారికి ఎలాంటి సమాచారం ఇవ్వకూడదని సూచించారు.
మనం ఈ మధ్య చూస్తున్నాం సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఎందుకు జరుగుతున్నాయంటే మనిషి జనరల్ జనరల్గా ఆశాజీవి, కొంచెం ఏదైనా తనకు లాభం కలుగుతుంది అని అనిపించినప్పుడు అత్యాశకు జ దిగజారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి లాభాలు వస్తాయని చెప్పేసి, లేక మీకు ఇంకా డబ్బులు వస్తాయని, ఇంకా ఎక్కువ మొత్తంలో వస్తాయని చెప్పేసి వాళ్ళను మానసికంగా వాటికి అట్రాక్ట్ అయ్యే విధంగా చేసి ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్, సైబర్ నేరాలు అనేవి జరుగుతున్నాయి. దీని ద్వారా నష్టపో నష్టపోయేటి కొందరు చిన్న మొత్తంలో నష్టపోవచ్చు, ఎక్కువ మంది కూడా నష్టపోయి చాలా మామూలుగా జరిగే దొంగతనాలు కావచ్చు, ఇంకా వాటికంటే ఎన్నో రెట్ల నష్టం జరుగుతుంది. కాబట్టి వీటి మీద ప్రజలు అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం జనరల్గా చూస్తున్నట్లయితే కొన్ని విషయాల పట్ల ముఖ్యంగా మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి విషయాలు, ముఖ్యంగా ఫస్ట్ ఈ సస్పీషియస్గా వచ్చేటువంటి లింక్స్ లింక్లను ఓపెన్ చేయడం, ఏదో ఉందని చెప్పేసి డబ్బులు ఆఫర్ చూపెట్టు, లేకుంటే ఇంకేదో తక్కువ ఎక్కువ మీకు పర్సంటేజ్ డిస్కౌంట్ వస్తుందను అటువంటి లింక్స్ పంపిస్తూ ఉంటారు. ఈ లింక్స్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అటువంటి సస్పీషియస్ లింక్స్ను దయచేసి ఓపెన్ చేయొద్దు. అట్లాగే online offers, ninety percent offers, eighty percent offers, తక్కువ మొత్తంలో మీరు తక్కువ మొత్తంలో పెట్టి మీ వస్తువుల్ని కొనుక్కోవచ్చును, లేకుంటే దాని ద్వారా మీకు లాభం వస్తుందను, ఆన్లైన్ ట్రేడింగ్ జరుగుతుందను, ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పేసి మనకు చాలా రకాలటువంటి వలపులు విసురుతుంటారు. కాబట్టి దానికి మనం టెంప్ట్ కావద్దు.